తప్పక పాటించాలమ్మా. పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా. ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరూ చేయొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరూ చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
గాలి తాగే నీరు కలుషితమైపోయి
విరేచనాలు, కలరా, మెదడు వాపు వ్యాధులొచ్చు. విరేచనాలు, కలరా, మెదడు. ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంకుడు గుంతలకెళ్ళేటట్లు చేయాలోయమ్మా.
ఇంకుడు గుంతలకెళ్ళేటట్లు చేయాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఈ వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
ఈ విధంగా వాతావరణ కాలుష్యాన్ని అరికట్టడానికి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. ముఖ్యంగా ప్లాస్టిక్ వాడడాన్ని వీలైనంత వరకు తగ్గించాలి. మనం.